YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా షర్మిల వినుకొండ హత్యపై మాటల యుద్ధం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. అన్నపై షర్మిల కూడా వినుకొండ హత్యపై ఆమె చాలా గాఢంగా మాట్లాడింది. అసలు వినుకొండ హత్య మేము పర్సనల్గా న్యూట్రల్ మీడియాతో మేము కనుక్కున్నాం. న్యూట్రల్ మీడియాతో మేము ఏ విధంగా కనుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, ఇది వ్యక్తిగత హత్య లేదా రాజకీయ హత్య అనే అంశం మీద న్యూట్రల్ మీడియాతో మేము సమాచారం తెచ్చుకున్నాం. ఆ సమాచారం మేరకు ఇది వ్యక్తిగత హత్య అని తెలిసింది, రాజకీయ హత్య కాదు. కానీ అన్న జగనన్న దీనిపై రాద్ధాంతం చేస్తూ ఉన్నాడు, ఢిల్లీకి పోయి ధర్నా చేస్తాడు అంటున్నారు. అది వ్యక్తిగత హత్య కనుక మీరు ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు అని షర్మిల, వైఎస్ షర్మిల అనడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఇదే వీడియో పలు రకాలుగా వైరల్ అవుతూ ఉంది. అటు తర్వాత వివేకానంద రెడ్డి హత్య గురించి కూడా ఆమె ప్రస్తావన తెచ్చారు. ఏ రోజైనా మీరు వివేకానంద రెడ్డి హత్య గురించి సుదీర్ఘంగా ఆలోచన చేశారా అని ఆమె అన్నారు. ఏది ఏమైనప్పటికీ ఢిల్లీలో జరిగే వినుకొండ హత్య సంఘటన, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన అంశాన్ని వైఎస్ షర్మిల చెల్లెలు అయినటువంటి వైఎస్ షర్మిల కూడా ఆమె ఎన్నో రకాలుగా ఆరోపణలు గుప్పిస్తూ ఉంది. అంటే నిజానిజాలు తొందరలే తెలియాల్సి ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.